నీ రాజు నీతిపరుడు, నీ రాజు రారాజు అయి ఉంటున్నాడు, నీ రాజు మృత్యుంజయుడు అయి ఉంటున్నాడు. ప్రవీణ్ గారు ఒక మాట చెప్పారు, ఏమని? మరణాన్ని యేసుక్రీస్తుల ప్రభుల వారు ఆలింగనము చేసుకొని దాన్ని కౌగిలించుకొని విరిచివేశాడు అని అన్నాడు కదా. కాబట్టి అదే రీతిగా ఉండాలి, ధైర్యం కలిగి ఉండాలి. క్రైస్తవ సమాజమా, చావుకు భయపడకు. చనిపోయినను క్రీస్తు కొరకు లాభం దక్కించుకున్నాడు ప్రవీణ్ పగడాల గారు. మనము కూడా అదే విధంగా నేటి యువతరమా, నీ జీవితమును దేవుడికి అంకితం చేసుకో. ప్రవీణ్ పగడాల ఒక మార్గం చూపించి వెళ్ళాడు. ఈ తరము వారికి ఓ మంచి అపోస్తలుడు, ఈ తరము వారిని ఎంతో పురికొల్పిన అపోస్తలుడు. తన మరణము, తన పైన వేసిన నింద కేవలం ఒక చిత్తు కాయతో సమానము. పరలోక రాజ్యంలో ఉంటున్నది అతని సాక్ష్యము. ఆ సాక్ష్యమును నీవు నిత్యము ఎరిగి ఉంటున్నావు, నిత్యము కనుగొని ఉంటున్నావు. క్రైస్తవ సమాజమా, నీవు రేపటి దినము నాడు బోధించే బోధ ఓ బలమైన సువార్త కావాలి, ఒక సత్యము కావాలి. ఎలా సత్యాన్ని